నమస్కారం, SSS Kerala Remedies స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కేరళ గురూజీ శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ, శరణమయ్యప్ప.
గురువు గారు, ఎలాంటి సంకల్పం అయినా నెరవేర్చుకోవడానికి ఏదైనా మంచి రెమెడీ చెప్తారా గురువుగారు?
ఓకే అమ్మ, ఖచ్చితంగా మా స్వామివారు అనుకున్న మా SSS Kerala Remedies ప్రేక్షకులందరూ కూడా అన్నిటి ఏదని కూడా జరగాలి, సక్సెస్గా ఉండాలని ఆలోచన. మనము సంకల్పించుకుంటాం కదా, అది కట్టడానికి kankanam కట్టుకున్నాను నేను అంటారు,
అవును.
అది సాధించుకోవడానికి kankanam కట్టుకున్నాను అంటారు. వ్రతాలు చేసేటప్పుడు kankanam కడతారు, ఏది డిస్టర్బ్ లేకుండా, ఏది కూడా ఆటంకాలు రాకుండా, ఏదో సాధించుకోవడానికి, ఏదైనా మనం సక్సెస్ కావడానికి కొన్ని ఆటంకాలు రాకుండా సక్సెస్గా ముందుకు వెళ్ళడానికి. ఇల్లు కడుతున్నాం, సక్సెస్ మధ్యలో అడ్డు డిస్టర్బ్ లేకుండా, అడ్డు లేకుండా కట్టుకోవడానికి kankanam కట్టుకుంటాం.
అవును.
వ్రతం చేస్తే కూడా అయ్యగారులు మనకు kankanam కడతారు అన్నమాట. మధ్య వ్రతం మధ్యలో వ్రతం భంగం కాకుండా, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ప్రతి వ్రతం పరిపూర్ణంగా అయిపోయేటట్టుగా, పరిపూర్ణంగా సక్సెస్ అయ్యేటట్టుగా ఒక kankanam కట్టి స్టార్ట్ చేస్తారు.
అవును.
అదేవిధంగా మనం జాబ్ కోసం చేస్తున్నామా, బిజినెస్ కోసం చేస్తున్నామా, ఎగ్జామ్ రాసి మంచి స్థాయికి వెళ్ళడానికి మనం చేస్తున్నామా, ఇల్లు కట్టడానికి చేస్తున్నామా, ఇవన్నీ కూడా కొన్నిటికి kankanam కట్టుకుని అంటారు కదా, అది సాధించేదే kankanam
సంకల్పం ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అంటారు.
అని kankanam కట్టుకుంటాం కాబట్టి దానికి అలాంటి దానికి సంబంధించింది గురుబలం ఉండాలి. ఎల్లో మనం చూడు, మనము ఏదో వ్రతం చేసేటప్పుడు ఎల్లో కలర్ థ్రెడ్ ఉంటుంది, అంటే గురువు బలానికి సంబంధించింది.
అవును.
అదేవిధంగా రత్నాలు పెట్టలేం కాబట్టి ఒక మామిడాకు తమలపాకు పచ్చగా ఉండడానికి అది చేసి ఒక kankanam తయారు చేసి మనం కడతాం అన్నమాట. ఆ kankanam కట్టుకొని మనం వ్రతం స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా గురుబలం ఉండడానికి సంబంధించి ఎల్లో కలర్ థ్రెడ్ తోటి కొన్ని రత్నాలతోటి మనం kankanam తయారు చేసి అందరూ కూడా ఏ సంకల్పంతో కట్టుకుంటే ఆ సంకల్పం మధ్యలో ఏది కూడా డిస్టర్బ్ లేకుండా ఆ నెరవేరాలనే ఆలోచనతోటి వారికి విజయ కంకణం అనేది మనం రెడీ చేసిస్తాం అన్నమాట. ఎల్లో కలర్లో ఉంటుంది, ఇది విజయ కంకణం ఉంటుంది.
ఓకే.
ఇది మనకు చేతికి కట్టుకోవడం వల్ల ఏ సంకల్పంతో మనం కట్టుకుంటామో ఆ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి విజయ కంకణం అనేది ఉంటుంది అనమాట. విజయ కంకణం కట్టుకోవడం, ఇది మనము ఏదైతే విజయ కంకణం కట్టుకోవడం అన్న జరుగుతుంది. ఏ సంకల్పంతో కట్టుకుంటామో అది మనం తీసుకొని వెళ్ళి మన ఇంటికాడ కులదేవత ఉంటుంది, మన ఇంట్లో దేవత దగ్గర పెట్టుకోవడం, ఇష్టదేవత కులదేవత అనుగ్రహం ఆశీర్వాదం తీసుకోవడం. అదేవిధంగా ఎవరైతే మన తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకోవడం, గురువుల ఆశీర్వాదం తీసుకొని గురువుల చేతిమే కట్టుకోవడము, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రుల చేతులమే కట్టుకోవడము, మనకి ఇష్టమైన వారి చేతితో కట్టుకోవడము, ఎవరితో కలిసి వస్తుందో వారితో కట్టుకోవడము, అలాంటి వారితో ఈ సంకల్పం, ఏ సంకల్పం మనం మంచి ఎగ్జామ్ రాసి సక్సెస్ఫుల్గా నెంబర్ 1 రావాలి, అదే సంకల్పం. కలెక్టర్ కావాలి, ఏదో విధంగా మనం పోలీస్ ఆఫీసర్ ఏదో అనుకుంటారు కదా, ఏదైనా సాధించుకోవాలనే సంకల్పం ఏది ఉందో, ఇల్లు కట్టాలని సంకల్పంతో ఉంటారు.
అవును.
అది ఇల్లు కట్ట స్టార్టింగ్ తోటి కట్టుకొని ఆ సంకల్పం నెరవేరేంత వరకు కూడా మనం చేసుకుంటాం మంచిదన్నమాట.
ఓకే. ఇల్లు కట్టుకోవాలి అని సంకల్పం అంటున్నారు కదా, ఒకవేళ అలాంటి కోరికలు ఉంటే అసలు ఎవరు కట్టుకోవాలి గురువుగారు?
ఇప్పుడు ఏదైతే మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, ఏదైతే స్టార్ట్ చేస్తున్నామో దాన్ని kankanam కట్టుకొని స్టార్ట్ చేయాలన్నమాట, మధ్యలో డిస్టర్బ్ లేకుండా కట్టుకో.
పెద్దవారు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఏదైనా ఇల్లు స్టార్ట్ చేసినాం, కట్టుకోవాలి. తర్వాత ఎవరైనా కట్టుకోవచ్చు. 27 రోజుల తర్వాత మార్చుకోవాలి. ఇది మామూలుగా.
ఓకే.
కాకపోతే ఏదైనా సాధించుకొని కట్టుకున్నా అది అయిపోయేదాకా కట్టుకోవాలి.
మార్చుకోవాలి అంటే మళ్ళీ కొత్తది కొనుక్కోమంటారా?
కొత్త తెచ్చుకొని కట్టుకోవాలి. ఏదైనా kankanam కొన్ని రోజుల తర్వాత మనం తీసేసాం, అదేవిధంగా అది తీసేసే జలంలో వేసేసి మనం కొత్తది కట్టుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా మనము విజయ కంకణాలు ఏదో విజయం సాధించుకుని విజయం అయితే అయిపోయినా కూడా తీసేసి కొత్తది కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇల్లు మనం కట్టుకోవాలనుకుంటాం, స్టార్ట్ అయింది, ఇల్లు స్టార్ట్ అయింది మనకు ఆ రోజు సంకల్పం గృహప్రవేశం చేయడానికి ఏదైతే మనకు ఇంటికి గృహప్రవేశం రోజు కట్టుకోవచ్చు. ఇల్లు శంకుస్థాపన స్టార్ట్ చేసాం, ఆ రోజు kankanam కట్టుకోవచ్చు. ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకున్నాం, పెళ్లి స్టార్ట్ చేస్తున్నాం, ఆ పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అన్ని తిరుగుతున్నాం.
అవును. హ్మ్.
మన దానికన్నా ముందు పెళ్ళి అంత వరకు కూడా ఈ kankanam ఎవరైతే ఇంటి పెద్ద వాళ్ళు కట్టుకోవడానికి కూడా విజయ కంకణం కట్టుకున్నాం.
హ్మ్.
ఏదైనా విజయం సాధించుకోవడానికి మధ్య డిస్టర్బ్ లేకుండా విజయం సాధించుకోవడానికి విజయ కంకణం కట్టుకున్నాం అంటే మనకు సక్సెస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
దానికోసం ఈ kankanam కట్టుకొని ఏదైతే సాధించుకుంటున్నాం. ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నాం, ఎగ్జామ్ ముందు ఈ kankanam కట్టుకుని ఎగ్జామ్ మంచిగా రాయాలని సంకల్పం అనమాట కట్టుకోవడం. అలా ఏదైతే మనం అనుకుంటామో, ఇప్పుడు ఒక ప్రయాణం చేస్తున్నాం, ఒక ప్రయాణం ఆడికి పోయి సక్సెస్ చేసుకుని రావాలి, ఇంటర్వ్యూకి వెళ్తాం, ఇంటర్వ్యూ సక్సెస్ చేసుకుని రావాలి, జాబ్ సంబంధించిన సక్సెస్ అవ్వాలి, ప్రమోషన్ సక్సెస్ అవ్వాలి, ఏదైనా సక్సెస్ కోసం ఏదైనా విజయం సాధించిన విజయ కంకణం కట్టుకొని మంచి సంకల్పం చేస్తే నీకు అతి తొందరగా విజయం అయితే వస్తుంది అనమాట. అట్లా
ఓకే గురువుగారు, ఎంతో చక్కటి విజయ కంకణం మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు గురువుగారు.
స్వామి శరణం.
చూసారు కదా విజయ కంకణం, మీకు కూడా కావాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, గురువు గారు మీకు అందజేస్తారు. Thank you.